Pesara Podi చేస్తున్నాము. కప్పు పెసరపప్పు వేయించుకోవాలి, ఎర్రగా వేయించాలి దీన్ని. తక్కువ ఫ్లేమ్లో పెట్టి వేయించాలి, అప్పుడే బాగా వేగుతుంది. ఎక్కువ కలర్ రాకూడదు, బ్రౌన్ కలర్ రావాలన్నమాట. కమ్మగా వస్తుంది వాసన ఇది వేగుతూ ఉంటేను. అది పెసరపప్పు వేయించుకున్న తర్వాత కాస్త ఆయిల్ వేసి ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ జీలకర్ర వేయాలి ఫస్ట్ ఇందులో. ఇది వేగిన తర్వాత హాఫ్ కప్పు ఎండుమిరపకాయలు వేయాలి. కాస్త ఇంగు కూడా వేసుకోవాలన్నమాట ఇందులోకి. ఇవన్నీ వేగుతాయి బాగా. మిరపకాయలు, జీలకర్ర, ఇంగువ వేగాయి. వేగిన తర్వాత ఇవి చల్లారిన తర్వాత వేయించిన పెసరపప్పు, ఇది కారం రెండు మిక్సీ పట్టుకోవాలి. అప్పుడు మిక్స్ చేయాలి కారము పప్పు. వేయించిన పెసరపప్పు, వేయించిన ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఇంగువ ఓ బౌల్లో తీసుకున్నాను. రెండు వేయించిన తర్వాత రెండు వేరే వేరే మిక్సీ పట్టాలి. ఇది వేరే మిక్సీ పట్టిన తర్వాత ఇవి కూడా వేసి రెండు పొడాలు కలపాలి. పెసరపప్పు వేయించాం కదా ఇందాకన, అది ఇలా మెత్తగా పౌడర్ పట్టాను. వేయించిన ఎండుమిరపకాయలు కూడా పౌడర్ పట్టాను. ఈ రెండు కలిపి మిక్సీ పట్టుకోవాలి. పెసరపొడి రెడీ అయింది ఇందాక చేసింది. ఇందులో కావాలంటే మనం వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవచ్చు, సువాసనకి బాగుంటుంది. ఇది వేడి వేడి అన్నంలోకి, చట్నీలోకి, idli కి, దోశలకి అన్నిట్లకి బాగుంటుంది ఈ పొడి.